ఆయనతో కలిసి పనిచేసే అవకాశం మాకు రెండు వేల పదిలో మచిలీపట్నం నుంచి నెల్లూరు దాకా రచయితల పాదయాత్ర నిర్వ రచయితల పాదయాత్ర నిర్వహించడానికి సోమేపల్లి వారు చేసినటువంటి సహకారం, ఇచ్చినటువంటి సహకారం, ఇక్కడ ఈ కార్యక్రమాలు విజయవంతంగా జరగడానికి ఆయన ఎంతగానో తోడ్పడ్డారు. అప్పుడు ఆయన ఇక్కడ అధికారిగా ఉన్నారు ఆ సమయానికి. అప్పటి నుంచి బాగా ఆయనతో అనుబంధం, ఆత్మీయత. గత ఎనిమిదో తారీఖున ఆయనకి ఆరోగ్యం బాగాలేదు అన్నటువంటి విషయం తెలిసి సుబ్బారావు గారు, నేను, ఇంకా కొంతమంది మిత్రులు శరపాక ప్రకాష్ గారితో కలిసి అందరం వారి ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించాం. దీర్ఘకాలం ఆయన షుగర్ వ్యాధితో బాధపడటం చాలా ముఖ్యమైనటువంటి, ఆయన ఆరోగ్యం చెడటానికి ప్రధానమైన కారణం. షుగర్ వ్యాధి అంతగా పెరగడానికి రెండు కారణాలు. మొదటి కారణం, ఒక అధికారిగా ఆయన వృత్తి ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చి శరీర ధర్మాలను ఆయన నిర్లక్ష్యం చేయడం మొదటి కారణం. రెండోది, ఒక్క నిమిషం కృష్ణదేవరాయల వారు, మేము ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు, రెండవ ప్రపంచ మహా తెలుగు రచయితల మహాసభలు నిర్వహించినప్పుడు మాకు మీ సంస్థ ద్వారా ఉదారంగా ఎంతో ఆర్థికపరమైనటువంటి సహకారం చేసి ఆ రచయితల మహాసభలు విజయవంతం కావడానికి మీరు ఎంతో తోడ్పడ్డారు. ఆ రోజు ఉదారంగా మిమ్మల్నే మేము వచ్చి కలిసాము. మీరు తక్షణం ఆలోచించకుండా చెక్కు రాసిచ్చి మాకు ప్రోత్సాహం అందించారు. మీ ఔదార్యానికి ఈ సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. మనం పలకరించడానికి వెళ్ళినప్పుడు అశ్రద్ధ అనేది మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఉద్యోగ ధర్మాలు, వృత్తి ధర్మాలను మనం నెరవేర్చుకుంటూ పోతే చివరికి మనం చాలా దెబ్బతింటామనేటువంటి ఒక ఒక ఆలోచన. ఆయన ఒక ఒక గత ఐదారు సంవత్సరాలుగా షుగర్ వ్యాధి వల్ల ఆయన కాళ్ళు ఇంత లావును వాచిపోతే అప్పుడే ప్ర ప్రమాదం పసిగట్టి, అయ్యా షుగర్ మీకు కిడ్నీస్ దెబ్బతీస్తాయి జాగ్రత్త అని చెప్పిన హెచ్చరించడం కూడా జరిగింది.
రెండో ఆయనకి మానసికమైన ఒత్తిడికి రెండో కారణం సాహితీ సంస్థలు. అందరూ అనుకుంటారు సభ పెట్టేస్తే ఆటోమేటిక్గా ఏముంది, ఇన్విటేషన్ ప్రింట్ చేసేస్తే సభ అయిపోతుంది, స్వాగతము వందన సమర్పణతో సభ ముగుస్తుంది అని అనుకుంటాం. కానీ ఆ సభ జరగడానికి, అది పూర్తి కావటానికి మిమ్మల్ని అందరినీ మళ్ళీ సాగనంపే వరకు దాని నిర్వాహకులు పడే టెన్షన్ ఉంటుందని చూసారా, అది కేవలం కార్యకర్తలకే అర్థమవుతుంది, ఇతరులకు అర్థం కాదు. ఒక సభ నిర్వహించడము అంటే ఒక అది నూట ఇరవై నుంచి రెండు వందల ఇరవైకి బీపీని పెంచుకోవడం అన్నమాట ప్రతి కార్యకర్తకి ఉన్నటువంటి పరిస్థితి. ఒక సభ నిర్వహించడం అంటే నూట ఇరవై మీద ఉన్నటువంటి బ్లడ్ షుగరు రెండు వందల ఇరవై మీదకి పెంచుకోవడం కింద లెక్క. ఆయన ఒక రాష్ట్ర స్థాయి సంస్థ బాధ్యత వహించి ఒక ఉన్నతమైనటువంటి జిల్లా న్యాయ న్యాయపరమైనటువంటి అధికారం కలిగినటువంటి జ్యుడిషియల్ పవర్ కలిగినటువంటి ఒక ఉన్నతాధికారిగా ఆయన ఎంత టెన్షన్ అనుభవించుంటారు. అసలు ఆ భయమే లేవు, మనకు ఎంత వస్తుందని చూసుకునే వాళ్ళ సంగతి వేరు, అధికారులుగా ఉండి సంపాదించడం గురించి ఆలోచించే వాళ్ళ సంగతి వేరు. వాళ్ళకి బీపీలు రావు, పెంచు మనకు తెస్తారు కానీ వాళ్ళకి రావు. కానీ ప్రజల గురించి ఆలోచించే మనిషి మాత్రం తన సొంత ఆరోగ్యాన్ని పణంగా పెట్టాల్సినటువంటి పరిస్థితి పెడితేనే ఆయన ఉన్నతాధికారిగా రాణించగలుగుతాడు. కానీ అది ఆయన మాకంటే చాలా చిన్న, మనకంటే పెద్దవాడు పోయినప్పుడే మనం కూడా ఆ వయసులోకి వెళ్తున్నాము, ఏమవుతుందో మనకేం చెప్పినని మనకు కూడా అనిపిస్తుంది. కానీ మనకంటే చిన్నవాడు పోయినప్పుడు ఇంతకంటే బాధాకరమైనటువంటి విషయం ఇంకొకటి లేదు. ఆయన ఆయన నిజంగా మరణించవలసినంత పరిస్థితిని ఆయన కొంత అశ్రద్ధ వల్ల, కొంత వ్యాధి తీవ్రత వల్ల తెచ్చు చేజేతులారా తెచ్చుకున్నటువంటి అంశం ఇది. మాకు ఇక్కడ ఎక్కువ మంది సాహిత్యపరమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు, ఉన్నతాధికారులు ఉన్నారు. ఉన్నతాధికారులు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, సాహిత్యపరమైన కార్యకర్తలు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, సొంత ఆరోగ్యాల్ని పణంగా పెట్టి మనం ఈ కార్యక్రమాలు నెరవేరుస్తుంటే అది మనల్ని చాలా దెబ్బతీస్తుంది, మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది అనేది నేను ముఖ్యంగా భావిస్తున్నది. ఆ రోజు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అబ్బాయిని ఒక కాయ తలకాయతం ఒకటి ఇవ్వమని చెప్పి కూర్చోబెట్టి అన్నీ ఏది తినకూడదు, ఏది తినాలి, ఎందుకు తినాలి అన్నీ నేను చక్కగా రాసి ఇచ్చాను. ఓ సంవత్సరం క్రితం కనుక నాకు రాసి ఇట్లా రాసి ఇవ్వగలిగే అవకాశం దొరుకున్నట్టయితే ఈయన కనీసం ఇంకొక ఐదు ఆరేళ్ళు బతికుండేవాడు కదా అనిపించింది.
ఆ జాగ్రత్తలు ఆయన తీసుకుని ఉంటే ఇంకా చాలా బాగుండేది అని అనిపించింది. ఏదైనా ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘానికి ఒక పెద్ద దిక్కు, ఆంధ్రప్రదేశ్ రచయితలకు ఒక పెద్ద దిక్కు పోయిన దాంతో సమానంగా భావిస్తున్నాను. ఆయన లేని లోటును మరొక వ్యక్తితో తీర్చగలం అని చెప్పినాను కూడా అనుకోలేం. ఎందుకంటే అంతగా మమేకం అయ్యేటువంటి మరొక వ్యక్తి మనకు దొరకడం కూడా అసాధ్యం. ఇది ముఖ్యంగా నేను ఆ కుటుంబ సభ్యుల్ని ఎంత ఓదారుస్తున్నానో ముఖ్య కార్యకర్తలైనటువంటి చలపాక ప్రకాష్ లాంటి వాళ్ళని కూడా అంతే ఓదార్చాల్సినటువంటి పరిస్థితి అన్నమాట. ఏదైనా ఇటీవల కాలంలో ఇంత ఘనమైనటువంటి వీడ్కోలు, రచయితల్లో ఇంత ఘనమైన వీడ్కోలు చాలా అరుదైన విషయంగా నేను భావిస్తున్నాను. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారికి ఇంతమంది అభిమానులు, ఇంత అభిమానంతో, ముఖ్యంగా రెవెన్యూ అధికారులు, ఆయనతో పాటుగా పనిచేసినటువంటి అధికారులు, సాధారణంగా ఉద్యోగస్తులు వెళ్ళిపోతే వెళ్ళిపోయినట్టే, ఆ తర్వాత ఆయన పట్టించుకునే వాళ్ళు ఉండరు. కానీ రిటైర్ అయిన తర్వాత కూడా చాలా కాలం క్రితమే రిటైర్ అయినప్పటికి కూడా ఆయన అభిమానించేటువంటి ఆయన సహచరులు, ఉద్యోగులు, అలాగే రచయితలు, మేము ఆయన ఇట్లా పరామర్శించి వచ్చాము అని చెప్పినని వాట్సాప్లో పెడితే ఎంతోమంది, కనీసం ఒక యాభై మంది ఫోన్ నెంబర్లు అడుగుంటారు. ఒక యాభై అరవై మంది ఆయనతో గల అనుబంధాలు నాకు ఇదిగా తెలియజేశారు. అప్పుడు ఎలమర్తి అనురాధ గారు నా పుస్తకానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం ఇచ్చారండి అని చెప్పిన నాకు మెసేజ్ పంపించారు. రచయితలకి ఆయన వెనక ముందు చూడకుండా, అంటే తను తనకు తను ఒక ఉద్యోగే కదా, ఆయన ఏమి బడా భూస్వామి ఏమీ కాదు, తను ఒక ఉద్యోగే. కానీ ఒక ఇరవై వేల రూపాయలు ఒక రచయితకి ఆర్థిక సహాయం చేసేటువంటి ఔదార్యం ఒకరికి కాదు, అలా ఎంతోమంది రాశారు. ఎంతోమందికి గ్రంథ ప్రచురణలకు అవకాశం ఇవ్వటం, ఆయన తల్లిదండ్రుల పేరుతో ఆయన పురస్కారాలు పెట్టి కథా బహుమతులు, కవిత కవితలకి కథా సంపుటాలకి బహుమతులు ఇచ్చి గుర్తించి పురస్కారాలు ఇచ్చి గౌరవించి రచయితలను ప్రోత్సహించి ఇంత ఔదార్యం కలిగినటువంటి వ్యక్తులు మనకి అరుదుగా కనిపిస్తారు. అందుకనే ఇంత ఘనమైన వీడ్కోలును ఆయన పొందగలిగారు అని చెప్పి నేను భావిస్తూ, గొప్ప నిర్ణయం ఏమిటంటే ఆయన యొక్క భౌతిక దేహాన్ని మెడికల్ కాలేజీకి ఇవ్వటం. ఇది ఒక అరుదైనటువంటి అవకాశం, చాలా గొప్ప అవకాశం. ఆయన కళ్ళు దానం చేయడం, కళ్ళు దానం చేయడానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు కానీ ఇళ్లలో వాళ్ళు, కానీ బంధువర్గం కానీ, ఇలా భౌతిక కాయాన్ని అంత్యక్రియలు చేయకుండా భౌతిక కాయాన్ని అందించడం అంటే ఆయనకే కాదు, ఆయన కుటుంబీకులకి, ఆయన బంధుమిత్రులకు కూడా ఉన్నటువంటి అభ్యుదయపరమైన ఆలోచన ధోరణికి ఒక తార్కాణం. వారికి నేను ముఖ్యంగా నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు ఆ కుటుంబ సభ్యుల్ని అభినందించడం కూడా చాలా అవసరం. దాన్ని సహకరించడం అనేది చాలా చాలా మందిలో తెలిసిన వాళ్ళు ఎవరన్నా పోయినప్పుడు మీరు ఒకసారి నేత్రదానం చేసి ఆలోచన చేయండి, ఇప్పుడు అవన్నీ పెట్టకండి సార్ అంటున్న వాళ్ళే ఎక్కువ మంది. అటువంటిది ఇంత ఔదార్యంగా ముందుకు వచ్చినందుకు ఆ కుటుంబీకులకు నేను శిరసు వంచి నమస్కరిస్తూ అందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని వారి కుటుంబానికి తెలియజేస్తూ వారికి నా కృష్ణా జిల్లా రచయితల సంఘం పక్షాన, ప్రపంచ తెలుగు రచయితల సంఘం పక్షాన నివాళులు అర్పిస్తూ నమస్కారం.